నాకు బాగా తెలిసిన ఒక ఇన్స్టిట్యూట్ నుంచి ప్రైమరీకి వచ్చినప్పుడు, తర్వాత ఫైనల్కి వచ్చినప్పుడు ఒకసారి మెసేజ్ వచ్చిందనమాట. సో మేము సో అండ్ సో పలానా ఇన్స్టిట్యూట్ నుంచి, సో మీ పేరు అలాగే ఫోన్ నంబరు, టెట్ మార్కులు, డిఎస్సి మార్కులు అన్నీ కలిపి చెప్తే మేము అంచనా వేస్తామని చెప్పేసి. ఆ తర్వాత ఒక పబ్లికేషన్ నుంచి కూడా సేమ్ అలాంటి మెసేజే వచ్చింది. నేను అప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయినా. అలాగే ఒక యూట్యూబర్ నుంచి కూడా రీసెంట్గా అలాంటి మెసేజ్ వచ్చింది. అలాగే ఒక 3 రోజుల క్రితం కర్నూలులో ఒక ఇన్స్టిట్యూట్ నుంచి కూడా అలాంటి మెసేజ్ వచ్చింది. నా మనసులో ఏముందంటే, ఓకే వీళ్ళంతా కూడా అందరి మార్కులు సేకరించి నెక్స్ట్ కట్ ఆఫ్ను అంచనా వేస్తారు. సో దానివల్ల నిజం అనేది ఖచ్చితంగా అందరికి తెలుస్తుంది. సో దానివల్ల ఏమైందంటే పిల్లలు ధైర్యంగా ఉంటారు. అంటే కొంతమంది అనవసర ఊహలు, సార్ 50 మార్కులకే 40 మార్కులకే జాబ్ వస్తుందేమో అనే ధీమాలో ఉంటారు. ఇంకొంతమంది 70 వచ్చినా కూడా జాబ్ రాదేమో అని భయంలో ఉంటారు. సో వాళ్ళందరికీ ఒక భరోసా దొరుకుతుంది కదా. ఎందుకనంటే ఊహల్లో తేలిపోవడం చాలా తేలిక, అలాగే అనవసరంగా భయపడడం కూడా చాలా తేలిక. కానీ వాస్తవంలో బతకడం చాలా కీలకం. కాబట్టి వాళ్ళంతా చేస్తుంది చాలా మంచి పని. వాళ్ళు అంచనాలు వేస్తున్నారు అనుకున్నా, కాదు, వాళ్ళంతా అంజనాలు వేస్తున్నారు. తెలుసా మీకు, ఉత్తరాంధ్రలో అంజనం చాలా ఫేమస్ అనమాట. అంటే గవ్వలు ఎచ్చారు, ఆ గవ్వలు వచ్చే ఎన్ని గవ్వలు వచ్చే దాన్ని బట్టి మన జాతకం చెప్తారు. సో వీళ్ళు కూడా మనం జాతకం చెప్దామని ట్రై చేస్తున్నారు. దాంట్లో వాళ్ళు రకరకాల జిల్లాల వాళ్ళని తీసుకున్నారు. అలాగే ఆ ఇన్స్టిట్యూట్లో చదివిన వాళ్ళు ఈ ఇన్స్టిట్యూట్లో, ఈ ఇన్స్టిట్యూట్ చదివిన వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్లో వేసుకొని 80 పైన ఇంతమంది, 90 పైన ఇంతమంది అని చెప్పేసి రకరకాలుగా వాళ్ళు విశ్లేషణ పెడుతున్నారు అనమాట. ఎవరి విశ్లేషణ నిజమైనా కావచ్చు, కష్టపడి చదివిన వాళ్ళకు మాత్రం జాబులు రావాలని కోరుకుందాం. ఎందుకంటే ఇది చాలా విష సంస్కృతి. ఏం సార్ గతంలో లేదా ఇట్లాంటి కల్చర్ అంటే ఉంది. మేము చదువుకునే టైంలో కూడా ఇన్స్టిట్యూట్లో ఏం చేసేవాళ్ళంటే, వాళ్ళకు కూడా ఎక్కువ జాబ్స్ వస్తాయి, బాగా జాబ్స్ బాగా వస్తాయి కదా. కానీ ఫస్ట్ ర్యాంక్ అంటే అందరికి బాగా ఇష్టం అనమాట. ఓకే, గతంలో డిస్టిక్ ఫస్ట్ పలానా ఇన్స్టిట్యూట్ పడిందంటే మంచి పేరు ఉంటుంది మామూలుగా. సో ఇప్పుడు 2006 2008 ఆ టైంలో ఏం చేసేవాళ్ళంటే, ఎవరికైనా ఒకవేళ డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింటే వాళ్ళకి ఫోన్ చేసేవాళ్ళు. సో ఫోన్ చేసి వాళ్ళకి ఏదైనా సమ్ అమౌంట్ కానీ లేకపోతే వాళ్ళకి ఏదైనా ఒక బెనిఫిట్ కానీ చెప్పేసి, సో మేము పేరు వేసుకుంటాం, ఎవరికి ఎవరు చెప్పొద్దు, అక్కడ దాకా కల్చర్ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎవ్వరికి కూడా అడగకుండా వాళ్ళ సర్వేలో మనం లిస్ట్ ఇచ్చినాం కాబట్టి మనం వాళ్ళ స్టూడెంట్స్ అయిపోయినాం. పైన ప్రభంజనం అని రాసుకుంటారు, కిందేమో ఇవన్నీ ఉంటాయన్నమాట. ఏమైనా అంటే వీళ్ళు అడిగితే ఏం చెప్తారంటే, మేము పైన అడ్వర్టైజ్ చేశాము, కింద లిస్ట్ ఇచ్చాము అంతవరకే, మీరంతా మా పిల్లలని కాదు అని చెప్తారనమాట. సో ఈ సంస్కృతి ఎందుకు వచ్చింది ఇప్పుడు అంటే, దాదాపుగా కోచింగ్ అనేది వ్యాపారం అయిపోయింది కాబట్టి. దీంట్లో కోట్లు సంపాదించిన వాళ్ళు, లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అలాగే కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు, లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
బతక నేర్చిన వాడు మాత్రమే విద్యను అందించగలడు అనుకుంటే పొరపాటు కదా. విద్య డబ్బుకు అతీతమైంది. ఎవరైతే చదువు బాగా చెప్తారో, ఎవరైతే తమను చివరిదాకా నిలబెట్టగలుగుతారో పోటీలో, వాళ్ళు నమ్ముతారు సమాజం అంతే తప్పనిచ్చి ప్రతిసారి పెద్ద పెద్ద యాడ్లకే, ప్రతిసారి ప్రచారాలకే అందరూ పడిపోతారు అనుకోవడం మాత్రం చాలా పొరపాటు అది. ఎందుకనంటే ఒక సంస్థ మీద నమ్మకం ఏర్పడాలంటే నిజంగానే అవనిగడ్డ ప్రగతి కానీ, కర్నూలు ప్రతిభ కానీ, Yemmiganur ప్రగతి కానీ, ఇలాంటి ఇన్స్టిట్యూట్లు చాలా ఏళ్ల పాటు సర్వీస్ ఇచ్చినాయి. మరి అలా ఎక్కువ రోజులు సర్వీస్ ఇచ్చినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆ స్మార్ట్నెస్ అనేది అందరికీ కూడా ఒకే రకంగా ఉంటుంది అనుకోకూడదు కదా. ఇంకపోతే ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో అప్పటి నుంచి ఆన్లైన్ ఇన్స్టిట్యూట్లు బాగా పెరిగిపోయినాయి. సో ఆన్లైన్ వాళ్ళు కూడా మేమే రారాజులం, మేమే ఇదని చెప్పుకోవడం వల్ల అందరూ ఒక రకంగా ట్రాన్స్లోకి పోతున్నారు. 1,00,000 మంది జాయిన్ అయినప్పుడు ఒక 1000 మందికి ఉద్యోగాలు రావడం పెద్ద కష్టమైన పని అయితే కాదు. అలాగే ఆ 1000 మందిలో ఒకరికి మంచి మార్కులు రావడం కూడా పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ఇక్కడ ఇన్స్టిట్యూట్ల గురించి నేను తప్పు పట్టడం కానీ, లేకపోతే వాళ్ళు చేసిన తప్పు పని నేను చెప్పట్లేదు. ఈ కల్చర్ని మనం భవిష్యత్తు నేర్పిస్తే ఇంకా చూసుకోండి, భవిష్యత్తు చాలా చాలా ఘోరంగా ఉంటుంది. ఒకడు ఒక ఇన్స్టిట్యూట్లో బాగా కష్టపడి 9 మార్కులు తెచ్చుకుంటాడు. ఇంకో ఇన్స్టిట్యూట్ వానికి 1,00,000 రూపాయలు ఆఫర్ చేస్తే వాడు అక్కడ పోతే నీకు పెయిన్ కాదా? కాబట్టి ఏది ఏమైనా సరే భవిష్యత్తులో సర్వేల పేరుతో లేకపోతే ఇంకో పేరుతో మీరు మీ ఫోన్ నంబరు అట్లాంటివి ఇచ్చేసారు అనుకో, మీరు వాళ్ళ చేతుల్లో ఖచ్చితంగా ఇరుక్కుపోతారు. ఎందుకంటే చూడండి, ఈ డిఎస్సి అయిపోగానే నెక్స్ట్ ఇక సెప్టెంబర్ నుంచి మీ ఫోన్లకు మెసేజ్లు వస్తూనే ఉంటాయి, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది రండి, కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది రండి అని చెప్పేసి. ఓకేనా? ఉదాహరణకి హైదరాబాద్లో ఒక ఫేమస్ ఇన్స్టిట్యూట్ ఉంది. ఓకే, నేను ఒక ఫ్యాకల్టీ ఫ్రెండ్కు నా నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ ఇచ్చిండేమో బహుశా అక్కడ. వాళ్ళు ఎప్పుడు బ్యాచ్ స్టార్ట్ చేసినా నా ఫోన్కి మెసేజ్ వస్తుంది. సార్ మెసేజ్లు వస్తే ఏం ఇబ్బంది లేదు సార్, చూసుకొని వదిలేయచ్చు కదా అనుకుంటే పెద్ద ఇష్యూ కాదు. కానీ సో నేనేమంటానంటే మన సమాచారం వాళ్ళ చేతిలో పెట్టి మనం ఎందుకు బాధపడాలా? సర్వేలో పాల్గొంటే నిజంగా కట్ ఆఫ్ చెప్పి ధైర్యం చెప్తారనుకుంటే ఇట్లా వాళ్ళు వ్యాపారం చేసుకుంటారని మాత్రం నేను అనుకోలేదు. మరి సిగ్గుపడాలి ఈ విషయంలో మాత్రం, ఖచ్చితంగా సిగ్గుపడాలి. ఎందుకనంటే తప్పులే, నీ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నటువంటి పేర్లన్నీ వేసుకొని మంచి ర్యాంకులు వేసుకో, తప్పేంలే. కానీ ఎవరెవరో ఎక్కడెక్కడో మెసేజ్లు పెట్టి ఫోన్ కాల్ చేసి వాళ్ళకు తాయిలాలు ఇచ్చి లాక్కొని మరి ఫోటోలు వేసుకుంటున్నావంటే నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడుతున్నావు. ఇంత విలువైన అంశం మీద మీ అమూల్యమైన కామెంట్ కింద తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.